ఘనంగా డీకే పౌండేషన్ అధినేత దొడ్డి కిరణ్ జన్మదిన వేడుకలు. జన్మదిన వేడుకల్లో పాల్గొన్న మంత్రి గుడివాడ అమర్నాథ్, వైసీపీ సీనియర్ నాయకులు మళ్ల విజయప్రసాద్. వేడుకల్లో పెద్ద ఎత్తున పాల్గొన్న అభిమానులు, వైసీపీ కార్యకర్తలు.
జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. నేను అంత దూరం నుంచి నడిచి వస్తున్నప్పుడు నన్ను పుట్టినరోజుకి పిలిచాడా, పెళ్లికి పిలిచాడా అని చెప్పి అడిగా వచ్చిన వెంటనే. ఎందుకంటే నాకు అక్కడి నుంచి కిరణ్ కనవల్ల ఎవరో పెళ్లి కొడుకుని కూర్చోబెట్టారేంటి స్టేజ్ మీద, నాకు కిరణ్ ఏమో పుట్టినరోజు అన్నాడు, పెళ్లి కొడుకు కనబడుతున్నాడు స్టేజ్ మీద అని చెప్పి లక్ష్మణ్ అడుగుతా ఉన్నా, ఏమా మళ్ళీ మీ ఆయనకి మళ్ళీ ఇంకో పెళ్లి ఏమైనా చేస్తున్నావా అని చెప్పి. రోజు రోజుకి వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటే ఎక్కడ మనకు వయసు మీద పడిపోద్దు అనిపిస్తుంటది. కానీ కిరణ్ చూస్తుంటే ప్రతి పుట్టినరోజుకి ఒక సంవత్సరం తగ్గుతున్నట్టుగా కనబడుతూ ఉంది. సంక్షేమ కార్యక్రమాలు ఎప్పటికీ కూడా వారు ఈ ప్రాంత ప్రజల మనసుల్లో గుర్తుండిపోతారు అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇందాక సోదరిమణి రమాకుమారి గారు చెప్పారు, ఎక్కడికి వెళ్ళినా సరే ఆ పాజిటివ్ టాక్ సోదరులు విజయప్రసాద్ గారి గురించి ఎక్కడికక్కడ చెప్తా ఉంటారు. మాకు ఈ కార్యక్రమం చేశారు, ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బందులు ఉన్నటువంటి కార్యక్రమానికి పరిష్కారాన్ని చూపించారని చెప్పి వారి గురించి ఏ వార్డులోకి వెళ్ళినా సరే ఏదో ఒక ప్రాంతంలో వారు గుర్తుండిపోయేటువంటి కార్యక్రమాలు చేశారు. తప్పకుండా వారి సూచనల మేరకు ఆనంద్ గారిని పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి ఇన్ఛార్జ్గా పెట్టి రేపు అభ్యర్థిగా ప్రకటించినటువంటి సందర్భంలో మనందరం కూడా గెలిపించాల్సినటువంటి బాధ్యత ఇక్కడ విశాఖపట్నం నగర పరిధిలో ప్రతి వార్డులో కూడా చేసినటువంటి కార్యక్రమాన్ని మనం చూసాం. ఇందాక పెద్దలు విజయప్రసాద్ గారు మాట్లాడుతూ తాను చేసినటువంటి కార్యక్రమాన్ని, తాను 5 సంవత్సరాలు శాసనసభ్యుడిగా విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటి శాసనసభ్యుడు ఎవరు అంటే అది చరిత్రలో మిగిలిపోయేటువంటి వ్యక్తిగా సోదరులు మల్లా విజయప్రసాద్ గారు ఎప్పటికీ కూడా ఉంటారు. ఎందుకంటే ఉదాహరణకి పెందుర్తి నియోజకవర్గం తీస్తే మొట్టమొదటి శాసనసభ్యుడిగా మా తాతగారు ఆ రోజు ఉమ్మడి పెందుర్తి నియోజకవర్గంలో ఈ ప్రాంతం కూడా ఈరోజు ఎంత పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి తనకి శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేసినటువంటి ఇంతమంది వేలాది మంది ప్రజలు తన మీద చూపిస్తున్నటువంటి అభిమానానికి ఈ రోజు ఈ సభ ఒక నిదర్శనం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే అనేక సందర్భాల్లో నా దగ్గరికి నాతో చాలా చనువుగా, నాతో చాలా క్లోజ్ గా ఉండేటువంటి సోదరుడు కిరణ్ ఎప్పుడు వచ్చినా తన సొంత పనుల మీద ఏ రోజు నా దగ్గరికి రాలేదు.
ఎప్పుడు కూడా తన వార్డులో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించినటువంటి ఇబ్బందుల పట్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మీ కుటుంబ సభ్యులకి, స్నేహితులకి, శ్రేయోభిలాషులకి, మా అమర్కి సహకరించమని చెప్పి ఒక మాట చెప్పాలని చెప్పి కోరడానికి మీ అందరికి దగ్గరికి ఈ రోజు మీ ముందుకు రావడం జరిగింది. అంతకు మించి నా సోదరుడైనటువంటి కిరణ్కి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలి, తన ఆశీస్సులు తనకు అందించాలి. రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో మళ్ళీ
ఎప్పుడు కూడా మీ అందరూ వచ్చి ఆయనకి బ్లెస్సింగ్స్ ఇవ్వడం వల్ల ఈ రోజు ఆ దంపతులు ఎప్పుడు కూడా ఆనందంగా సంతోషంగా ఉన్నారు. ఇలా ఎప్పుడు అలాగే మీరు అభిమానాన్ని, ప్రేమని, ఆప్యాయతని ఆ కుటుంబం మీద చూపించాలని, ప్రత్యేకంగా కిరణ్ మీద ఆ ప్రేమ ఆప్యాయత ఉండాలని చెప్పి మీ అందరినీ వేడుకుంటూ, మరి ఆయన ఏదైతే ఆశించి ఈ 89వ వార్డులో ఆనాటి నుంచి, అంటే 2008లో అడుగు పెట్టిన దగ్గర నుంచి నేటి వరకు కూడా మీరే మా కుటుంబం, మీ బాధ నా బాధ, మీ ఆనందం నా ఆనందం అని చెప్పి మీతో మమేకమైపోయి ఏదైతే పనిచేస్తున్నాడో దానికి ఇందాక అమ్మ రమకుమారి చెప్పినట్టు నిజంగానే డబ్బు సంతోషాన్ని ఇవ్వదు, మీ అందరి ఆప్యాయత ప్రేమ సంతోషాన్ని ఇస్తుంది. నిజంగా అది అందరికీ దక్కదు. ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలకి న్యాయం చేసినటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఈ దేశంలో ఉన్నారు అంటే అది ఒకే ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారు. అది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ, పార్టీతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా అంగీకరించాలి. అలాంటి గొప్ప నాయకుడి నాయకత్వంలో ఈ 4 సంవత్సరాల 10 మాసాలు అనేక మంది ఇబ్బందుల్ని, కష్టాల్ని తెలుసుకొని నెరవేర్చినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి వ్యక్తి మళ్ళీ మనకి రావాలి, కావాలి, ఈ సంక్షేమ పథకాలు మన కుటుంబాలు, మన బిడ్డలు బాగుండాలి అని అనుకుంటే మళ్ళీ
మల్ల విజయప్రసాద్ గారికి కూడా ధన్యవాదాలు తెలపాలి సార్. ఒక మంచి నియోజకవర్గంలో మాకు అవకాశం కలిగిస్తున్నారు మీరు. అయితే ఆనంద్ గురించి నేను చెప్పేదానికంట ఈ 18 నెలలు మీరందరూ కూడా తెలుసు. సో అందరూ కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ముఖ్యంగా మనం ఇక్కడ ఉన్నది మరి కిరణ్ బర్త్డేకి ఇక్కడికి వచ్చాం. Happy birthday Kiran, many more returns of this day. ఇలాంటి పుట్టినరోజులు నువ్వు చాలా చాలా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ, అయితే నీ గురించి నాకు చాలా తక్కువగా తెలుసు, పెద్దగా ఎక్కువగా తెలియదు. ఇంకా నేను ఇంకా మీ వార్డుకి వస్తే ఇంకా పూర్తిగా తీస్తాను. ఈ తక్కువ సమయంలో తెలుసుకుంది ఏంటంటే, మీ అబ్బాయి మీకు మీ బాబాయ్ అబ్బాయి కలిసి ఉంటే ఇది చూసారు కదా ఎంతటి విజయం. ఎల్లప్పుడూ మీరు ఇలాగే కలిసి ఉండి వీళ్ళందరినీ ఆనందపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి సార్ ఇప్పుడిప్పుడే తెలుస్తుంది సార్ మీ గురించి విజయప్రసాద్ గారు. నేను సార్ మీ గురించే సార్ విజయప్రసాద్ గారు. సార్ మీరు మళ్ళా అంటే పలకరేమో, విజయప్రసాద్ గారు అంటే పలకటం లేదు, మీ మల్లోకి ఉన్నది ఆ ప్రాబ్లం. సో మల్ల విజయప్రసాద్ గారు ఇప్పుడిప్పుడే నేను గత 4-5 రోజులుగా వార్డుల్లో తిరిగినప్పుడు మీ గురించి విన్న పాజిటివ్ మాటలు ఏదైతే ఉన్నాయో ర్యాలీ సార్, అలాంటి నాయకులు ఉండడం నిజంగా మరి నియోజకవర్గంలో, ఎందుకంటే మిమ్మల్ని ఒక విధంగా మిస్ అవుతున్నారు సార్, మిమ్మల్ని మిస్ అవుతున్నారు.
ఈ ప్రాంతానికి వచ్చిన దగ్గర నుంచి ఆస్తులు అంతస్తులు సంపాదించుకోలేదు, నేను మిమ్మల్ని మాత్రమే సంపాదించుకున్నాను అని చెప్పడానికి నాకు ఇప్పుడు నిదర్శనంగా మీరందరూ 9 అవుతున్నా సరే 4 గంటల నుంచి కూడా మీరందరూ ఇంత శ్రద్ధగా ఉండి ఈ విజయవంతం చేసిన ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా పాదావందనం తెలియజేసుకుంటున్నాను. అలాగే సభాధ్యక్షులు సతీష్ గారికి, వేదిక మీద ఉన్న అనేక మంది డైరెక్టర్లు, వార్డు ప్రెసిడెంట్లు, కార్పొరేటర్లు అందరికీ పేరు పేరున, అలాగే నాకు దైవం, నేను ఈ రోజు ఇలా ఉన్నానంటే దానికి కారణం మా బంధువు, మా గురువర్యులు అయిన మా మల్ల విజయప్రసాద్ గారికి, అలాగే ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈ 5 జిల్లాల్లోనే విశాఖ డైరీ అనే సంస్థ పెట్టి 50 సంవత్సరాల నుంచి కూడా ప్రతి ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేస్తూ విశాఖ డైరీ మనకు మా అన్న జాన్ వెస్లీ గారు, నేను ఏ అడుగు వేసినా సరే దాంట్లో ముందుండి ఒక మార్గదర్శకంగా చూపించిన జాన్ వెస్లీ అన్నకు, అలాగే మన గణేష్ గారికి, జిల్లా ప్రెసిడెంట్ గారికి, సురేష్ గారికి, నాగేశ్వరరావు గారికి, అలాగే వాసు గారికి, మొత్తం కార్పొరేటర్ అందరికీ కూడా.